స్వామీజీ వివేకానంద జననము. స్వామి వివేకానంద. స్వామి వివేకానంద అసలు పేరు నరేంద్రనాథ్ దత్త. ఆయన 1863 జనవరి 12న కోల్కతాలో జన్మించారు. జనన వివరాలు. స్వామి వివేకానంద మకర సంక్రాంతి రోజున విశ్వనాథ్ దత్త, భువనేశ్వరి దేవి దంపతులకు జన్మించారు. తండ్రి న్యాయవాది, తల్లి గొప్ప భక్తురాలు. బాల్యంలో నరేనుగా పిలువబడేవారు. కుటుంబము కాయస్థు కుటుంబానికి చెందినవారు. తల్లి ఆధ్యాత్మిక ప్రభావం గొప్పది. చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికతపై ఆకర్షణ. రామకృష్ణ పరమహంసతో కలిసినప్పుడు ఏం జరిగింది? స్వామి వివేకానంద నరేంద్రనాథ్ దత్త 1881లో దక్షిణేశ్వర కాళీ మందిరంలో శ్రీ రామకృష్ణ పరమహంసను కలిశారు. ఆ క్షణము ఆయన జీవితంలో ఆధ్యాత్మిక పరివర్తనకు మూలము. మొదటి కలిసినది నరేంద్రుడు భగవంతుడిని చూసిన మహాత్ముడిని వెతుకుతూ అనేకులను కలిశారు. రామకృష్ణుని గురించి విని, మీరు దేవుడిని చూశారా అని అడిగారు. రామకృష్ణుడు అవును చూశాను అని సమాధానం ఇచ్చారు. ఆధ్యాత్మిక అనుభవము. రామకృష్ణుడు నరేంద్రుని చేత పట్టుకొని ఇక మోహమాయ బంధాలు తప్పాయి అన్నారు. వెంటనే నరేంద్రుడికి భగవద్ దర్శనం లభించి ఆనంద సమాధి పొందారు. ఈ సంఘటన ఆయనను శాశ్వతంగా శిష్యునిగా మార్చింది. వివేకానందుడు రామకృష్ణుడిని మొదట ఎక్కడ కలిశాడు? స్వామి వివేకానందుడు నరేంద్రనాథ్ దత్త తన గురువు రామకృష్ణ పరమహంసను మొదట కోల్కతా సమీపంలో దక్షిణేశ్వర కాళీ మందిరంలో కలిశారు. ఇది 1881 నవంబర్లో జరిగిన సంఘటన. కలయిక వివరాలు. నరేంద్రుడు తన కళాశాల అధ్యాపకుడి సలహాతో లేదా సుహృదుల సూచనలతో దక్షిణేశ్వరానికి వెళ్ళి శ్రీరామకృష్ణుని కలిశారు. కొన్ని మూలాలు సురేంద్రనాథ్ మిత్ర ఇంట్లో మొదటి కలిసి జరిగిందని చెప్తున్నాయి. కానీ ప్రధానంగా దక్షిణేశ్వర కాళీ మందిరంలో మొదటి స్థలంగా భావిస్తారు. పరిణామము. ఈ కలయిక ఆధ్యాత్మిక జీవితంలో ఆకస్మిక మలుపుగా మారింది. నరేంద్రుడు మీరు దేవుడిని చూశారా అని అడిగి రామకృష్ణుని సమాధానము విని ఆకర్షితులయ్యారు. వివేకానందుడు మొదట సమావేశంలో రామకృష్ణుని ఏమి అడిగాడు? స్వామి వివేకానందుడు మొదటి సమావేశంలో రామకృష్ణ పరమహంసను మీరు భగవంతుని చూశారా అని అడిగారు. ఇది ఆయన ఆధ్యాత్మిక ఆకాంక్షలో భాగంగా వచ్చిన ప్రశ్న. సంభాషణ వివరాలు. నరేంద్రుడు దక్షిణేశ్వర కాళీ మందిరంలో రామకృష్ణుని కలిసినప్పుడు భగవంతుడిని అనుభవించిన మహాత్ముడిని వెదికి వచ్చారు. రామకృష్ణుడు అవును చూశాను, మరి మీరు ఆయనను భక్తితో పిలిచినప్పుడు చూడలేరు అని సమాధానమిచ్చారు. పరిణామము. ఈ ప్రశ్న సమాధానం ద్వారా నరేంద్రుడు ఆకర్షితులై తర్వాత శిష్యుడయ్యారు. రామకృష్ణుడు ఆయన చేత పట్టుకొని స్పర్శించిన వెంటనే ఆధ్యాత్మిక అనుభవం కలిగింది. రామకృష్ణుడు వివేకానందుకు ఆ సమయంలో ఏమి సమాధానమిచ్చాడు? రామకృష్ణ పరమహంస స్వామి వివేకానంద మొదటి ప్రశ్నకు అవును చూశాను, నేను నిన్ను ఎలా చూస్తున్నానో అలాగే భగవంతుడిని చూశాను అని సమాధానమిచ్చారు. సంభాషణ సందర్భము. దక్షిణేశ్వర కాళీ మందిరంలో మొదటి సమావేశంలో నరేంద్రుడు మీరు భగవంతుడిని చూశారా అని అడిగారు. రామకృష్ణుడు ఈ సమాధానంతో పాటు భక్తితో పిలిచినవాడు ఆయనను చూడలేరు అని కూడా చెప్పారు. ప్రభావము. ఈ సమాధానము నరేంద్రుని ఆకర్షించి తర్వాత ఆయన శిష్యుడు కావడానికి మార్గము సుగమము చేసింది. రామకృష్ణుడి స్పందన సరళంగా ఆధ్యాత్మికంగా ఉండడం విశేషము. వివేకానందుడు రామకృష్ణుని శిష్యుడు అయిన తర్వాత ఏం జరిగింది? స్వామి వివేకానందుడు రామకృష్ణ పరమహంస శిష్యుడు అయిన తర్వాత ఆయన ఆధ్యాత్మిక శిక్షణ పొందారు మరియు గురువు మహాసమాధి తర్వాత భారతదేశంలో భ్రమణాలు చేశారు. శిక్షణా కాలము. నరేంద్రుడు రామకృష్ణుని పేరు దైవానుభవాలతో ఆకర్షితులై తపస్సు ధ్యానాలు చేశారు. గురువు కాశీపూర్ గార్డెన్లో చికిత్స తీసుకున్నప్పుడు శిష్యులను నాయకత్వంలో ఏర్పరిచారు. 1886లో రామకృష్ణుడు మహాసమాధి పొందారు. భ్రమణాలు. గురువు విరహలో బారానగర్ మఠంలో సహా శిష్యులతో సన్యాస జీవితం గడిపారు. 1888, 1893 మధ్య భారతదేశం అంతటా తిరిగి పేదల సేవ, హిందూ ధర్మాన్ని అర్థం చేసుకున్నారు. ఇది ఆయన అమెరికా ప్రయాణానికి మార్గము. వివేకానందుడు చికాగోలో ఏమి మాట్లాడాడు? స్వామి వివేకానందుడు 1893 సెప్టెంబర్ 11న చికాగోలోని ప్రపంచ మతాల సమ్మేళనంలో ఇచ్చిన ప్రసిద్ధ ప్రసంగంలో అమెరికా సోదర సోదరీమణులారా, సోదర సోదరీమణులారా అని ప్రారంభించారు. ఆ ప్రసంగంలో సనాతన ధర్మం తరపున అభివాదాలు చెప్పి అన్ని మతాలు సత్యమేనని, సహనం మరియు సార్వత్రిక సహోదరత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. మొదటి ప్రసంగం భాగము ప్రసంగ మొదటి భాగము. ప్రపంచంలో అత్యంత పురాతన ఋషి సంప్రదాయము మరియు సనాతన ధర్మం తరపున అభివాదాలు చెప్పారు. భారతదేశము అన్ని మతాలకు ఆశ్రయము ఇచ్చిన చరిత్రను ప్రస్తావించి అన్ని మతాలు సత్యమే అని ప్రకటించారు. కీలక సందేశాలు: నదులు సముద్రంలో కలిసినట్టు అన్ని మతాలు ఒకే గమ్యానికి చేరుతాయని గీతోపదేశము ఉదాహరించారు. స్వమత దురాభిమానము, శాఖాభిమానము మానవాళిని విభజిస్తాయని, ఇప్పుడు వాటి అంత్యకాలం వచ్చిందని విమర్శించారు. ఈ మహాసభ గంట ద్వేషాలకు శాంతి పాఠమని ఆశర్చించారు. ప్రభావము: ఈ ప్రసంగము 2 నిమిషాల కరతాళధ్వనులతో ప్రారంభమై భారతీయ ఆధ్యాత్మికతను ప్రపంచానికి చాటింది. వివేకానందుడు ఆ సభల్లో 6 సార్లు మాట్లాడారు. జై శ్రీరామకృష్ణ.